శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. భారతీయ సనాతన ధర్మ గురు పరంపరను ప్రార్థన చేస్తూ సదాశివ సమారంభాం అని అన్నాను. సదాశివుడు ఆరంభ గురువుగా చెప్పబడుతూ తేజోరూపుడైనటువంటి మహాదేవునిగా చెప్పబడినటువంటి ఆ శంకరుడు మృడు, పశుపతి, భవుడు అనేటువంటి అనంతమైనటువంటి సార్థకనామాలతో విరాజిల్లుతూ ఉన్నాడు. రుద్రుడు కరుణాసాగరుడు, సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు, సర్వాంతర్యామి. ఆయన మహిమ వేదశాస్త్ర పురాణాలందు విపులంగా మనోహరంగా వర్ణించబడింది. అటువంటి రుద్రుని యొక్క స్తోత్రము వైదికముగా రుద్రాధ్యాయములో విశేషంగా చెప్పబడింది. రుద్రార్చనంతా కూడా వైదికం. శ్రీరుద్రాధ్యాయం అన్న వెంటనే నమక చమకాలు మనకు గుర్తుకొస్తాయి. ఇది కృష్ణ యజుర్వేద తైత్తిరీయ సంహితలో చతుర్థకాండంలో పంచమ సప్తమ ప్రపాఠకాలుగా చెప్పబడింది. అందులో నమకము నమస్తే రుద్రమన్యవ అని ప్రారంభమై తంబోజంభే దదామి అనేటువంటి దానితో అంతమవుతూ పదకొండు అనువాకాలతో కూడుకొని ఉంది. చమకము సప్తమ ప్రపాఠకం. ఇందులో పదకొండు అనువాకాలున్నాయి. రుద్రస్యేదం రుద్రీయం, రుద్రునకు సంబంధమైనటువంటిది కాబట్టి ఇది రుద్రీయం అని చెప్పబడింది. దీనికే శతరుద్రీయం అనేటువంటి పేరు కూడా ఉంది. రుద్ర శబ్దానికి అనేకమైనటువంటి అర్థాలున్నాయి. రుతం సంసార దుఃఖం ద్రావయతీతి రుద్రః. రుద్రుడు అంటే సంసార దుఃఖాన్ని నాశనం చేసేటువంటి వాడు అని అర్థం. రోదయతి సర్వమంతకాల ఇది రుద్రః. రుద్రుడు అంటే ప్రళయకాలంలో అందరినీ కూడా దుఃఖింపజేసేటువంటి వాడు అని మరొక అర్థం. ఋతౌ నాదాంతే ద్రవతి ద్రావయతీతి రుద్రః. నాదము యొక్క చివర ద్రవింపజేయువాడు రుద్రుడు అని చెప్పారు. రుత్యా వేదరూపయా ధర్మాది నవలోకయతి ప్రాయతీతి వా రుద్రః. వేదరూపంలో ధర్మమును పొందింపజేయువాడు రుద్రుడు. రుత్యా వాగ్రూపయా వాచ్యం ప్రాపయతీతి రుద్రః. వాగ్రూపము చేత అర్థప్రతీతిని పొందించేటువంటి వాడు రుద్రుడు. రుత్యా ప్రణవరూపయా స్వాత్మానం ప్రాపయతీతి రుద్రః.
ప్రణవ రూపంలో తన్ను పొందింపజేసేటువంటి వాడు రుద్రుడు. రుద్రో రౌతీతి సత్యే రోరూపమాణో ద్రవతి ప్రవిశతి మర్త్యానితి రుద్రః. సత్యరూపమున మనుష్యులను ప్రవేశించువాడు రుద్రుడు. రుతిం శబ్దం వేదాత్మానం బ్రహ్మణే దదాతి కల్పాదావితి రుద్రః. కల్పాది యందు బ్రహ్మకు వేదములను ఇచ్చినటువంటి వాడు రుద్రుడు. దుఃఖ దుఃఖహేతువులను పోగొట్టువాడు రుద్రుడు అని వాయువీయ సంహితలో చెప్పబడింది. మరి శతరుద్రియం అని అంటే శతం రుద్రా దేవతా అస్యేతి శతరుద్రీయం. ఇక్కడ శతం అన్న వెంటనే వంద అనేటువంటి భావాన్ని తీసుకోకుండా, అంటే వంద మంది రుద్రులు అనేటువంటి విషయాన్ని కాకుండా అనంతమైనటువంటి రుద్రులు దేవతలు అవ్వడం వలన శతరుద్రీయము అని చెప్పబడింది. ఏకశతం యజుశాఖాస్తాసు రుద్రోపనిషదామ్నాయతి అని భట్టభాస్కరులు చెప్పారు. యజుర్వేద శాఖలు నూరు, అందు రుద్రోపనిషత్తు పఠింపబడుచున్నది కాబట్టి అది శతరుద్రీయము అని చెప్పబడుతోంది. శతమనంతాని రుద్రనామధేయాని యస్మిన్ తత్ శతరుద్రీయం. ఇందు శతం అంటే అనంతమైన రుద్రనామధేయ ప్రశంస కలదు కాబట్టి ఇది శతరుద్రీయము అని చెప్పబడింది. శతే శాఖాసు పఠ్యతే రుద్రీయం శతరుద్రీయం. యజుర్వేద శతశాఖలందు పఠింపబడుచుండుట చేత శతరుద్రీయము అని చెప్పబడింది. సహస్రాణి సహస్రశో ఏ రుద్రా అధిభూమ్యాం అని, ఏ చేమాగం రుద్రా అభితో దిక్షుశ్రితా సహస్రశః అని చెప్పబడినటువంటి ఈ వేదవాక్యాలలో వేలాది మంది రుద్రులు భూమి యందు అన్ని దిక్కులను ఆశ్రయించుకుని ఉన్నారు. అట్టి శతరుద్రుల ప్రశంస కలది శతరుద్రీయం. కాబట్టి రుద్రాధ్యాయము శతరుద్రీయము అని చెప్పబడుతూ ఉన్నది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.